ప్రతిరోజు చదవాలి, ప్రతిరోజు వినాలి. సాధ్యం కాకపోతే కనీసం ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయను, కృష్ణ కృష్ణ కృష్ణాను అనుకోవాలి అని. మరి సప్తాహం అంటే 7 రోజులే కదా. మరి రెండు స్టేట్మెంట్లు నేనే ఇచ్చా. 7 రోజులు చేయాలని నేనే చెప్పా, రోజు ఈ విధంగా అనుకోవాలని నేనే చెప్పా. అంటే వాస్తవంగా వ్యాసుల వారు కూడా భాగవత సప్తాహం అంటే 7 రోజులు చేయమని చెప్పలేదు. 7 రోజులే అని ఎందుకు చెప్పాడంటే పండితుడైనా పామరుడైనా జన్మకైనా అంటే జననానికైనా మరణానికైనా ఉన్నటువంటిది 7 రోజులే. ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని. వాడు పుట్టాలన్నా 7 రోజుల్లోనే పుట్టాలి, సావాలన్నా ఈ 7 రోజుల్లోనే. 8వ రోజు అనేటువంటిదే లేదు. అంటే భాగవత సప్తాహం అంటే అర్థం ఏంటంటే నిరంతరము నీ సాధన నడుస్తూ ఉండాలి. ఇక నీ జీవితంలో ఏమీ సాధన చేయాల్సిన అవసరం లేదు. ఒక్క భాగవత సాధన చేస్తే చాలురా నాయన. ఇది 7 రోజులు చేయాల్సింది కాదు, 365 రోజులు నడుస్తూనే ఉండాలి. 24/7 రోజు కనీసం ఒక 5 సార్లైనా. ఎందుకయ్యా అంటే నిగమ కల్పతరోర్గళితం ఫలం సుఖముఖాత్ అమృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. వేదకల్పవృక్ష విగళితమై సుఖముఖ సుధాద్రవమున మునసియున్న భాగవత పురాణ ఫల రసాస్వాదన పదవి గనుడు రసిక భావ విధులు. నిగమ కల్పకరో తరోర్గళితం. ఈ భాగవతం ఎలాంటిదట అంటే సుఖముఖాత్ అమృత ద్రవ సంయుతం, అమృతముతో సమానమైనటువంటిది. ఎందుకయ్యా అంటే శుకుడు యొక్క శుకయోగేంద్రుల ద్వారా అందించబడ్డటువంటిది. శుక అంటే రెండు అర్థాలు ఉన్నాయి. శుక అంటే వ్యాస మహామునేంద్రుని కొడుకైనటువంటి శుకుడు ఒకడు, శుక అంటే చిలుక అనే అర్థం కూడా వస్తుంది. చిలుక ఎలాంటి పండును తింటుంది? మనం ఏమంటామంటే ఇది చిలక కొట్టిన పండు, చిలక కొడితే తీయగుంటుంది అంటాం. అది చిలక కొట్టిన తర్వాత తీయగా అవ్వడం కాదు, తీయగా ఉన్నటువంటి పండును మాత్రమే చిలుక ఆస్వాదిస్తుంది అది. కాబట్టి ఆ పండు ఎంత మృదుమధురంగా ఉంటుందో, ఎంత రసాస్వాదనకు యోగ్యంగా ఉంటుందో, ఎంత రుచికరంగా ఉంటుందో, ఈ యొక్క భాగవతము కూడా అంత రుచికరమైనటువంటిది. సుఖముఖాత్ అమృత ద్రవ సంయుతం. ఒకానొక సందర్భంలో ఈ యొక్క శుకయోగేంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు ఈ గంగానదీ తీరంలో ఈ భాగవతాన్ని చెప్తున్నాడనే విషయం తెలిసింది. మొట్టమొదటిగా ఇది బయటకు వచ్చింది ఏ విధంగా అంటే శుకయోగేంద్రుల ద్వారానే బయటకు వచ్చింది. శుకయోగేంద్రుడే కనుక లేకపోతే ఈరోజు మనకు భాగవతమే లేదు, భాగవతం చెప్పుకునే అదృష్టమే లేదు. అక్కడ ఆయనకు వాళ్ళకు ఆయన చెప్తున్నాడు అనేటువంటి విషయం తెలిసి దేవతలందరూ అక్కడికి వచ్చారట. వచ్చి, అయ్యా ఈ అమృత భాండాగారాన్ని మీకు ఇస్తాం, ఈ భూలోకానికి కలియుగంలో ఉండేటువంటి మానవులకు అసలు ఇక మృత్యువు అనేటువంటిదే లేదు. ఎందుకంటే అప్పటికే దేవతల దగ్గర అమృతం ఉన్నది. ఒక అమృత భాండాన్ని తీసుకుని వచ్చారట. వచ్చి, అయ్యా ఈ అమృతాన్ని మొత్తం మీకు ఇస్తామయ్యా, మీరు ఈ యొక్క భాగవతాన్ని మాకు ఇవ్వండి అయ్యా అన్నారట. కానీ శుకయోగేంద్రుల వాళ్ళు ఒప్పుకోలేదు. అంటే చూడండి, భాగవతం ఎంత గొప్పదంటే అమృతతుల్యమైనటువంటిది అని ఇక్కడ చెప్పారు, కానీ అమృతము కన్నా గొప్పనైనటువంటిది. నిగమ కల్పతరోర్గళితం సుఖముఖాత్ అమృత ద్రవ సంయుతం, అలాంటిదయ్యా భాగవతము అని ఈ భాగవతాన్ని వినడం వల్ల ముఖ్యంగా మనం పాంప్లెట్లో పెట్టుకున్నాం పితృదేవతల మోక్ష ప్రాప్తికై అని. అది వాస్తవం. అది మన ప్రాంతంలో కొద్దిగా తక్కువ, కానీ ఇటు గోదావరి తీరం వెంబడి వెళ్తే ఈ మంథని, ధర్మపురి, కాళేశ్వరము ఈ ప్రాంతానికి, కరీంనగర్ ఆ ప్రాంతానికి వెళితే ఇంట్లో ఎవరైనా గతించినట్లయితే సంవత్సరం లోపు తప్పకుండా ఈ భాగవత సప్తాహాన్ని చేపిస్తారు. ఎందుకంటే ఆ గతించినటువంటి వాళ్లకు మోక్షప్రాప్తికి మనకు పరమాత్మ అనుగ్రహించినటువంటి ఏకైక పురాణము భాగవతం కాబట్టి. అదేవిధంగా మళ్ళీ అటు రాజమండ్రి గోదావరి తీరం ఆ బెల్ట్ అంతా కూడా ఇది జరుగుతూ ఉంటుంది. కొద్దిగా మన ప్రాంతంలోనే తక్కువ, ఎందుకంటే నేను మంథనికి చాలాసార్లు వెళుతూ ఉంటాను భాగవత సప్తాహాలకు. భాగవతం అంత గొప్పది. గతించినటువంటి పితృదేవతలకు మోక్షం సంప్రాప్తిస్తుంది. ఏ విధంగా అంటే పూర్వకాలంలో తుంగభద్రా నదీ తీరంలో ఆత్మదేవుడు అని, దుందులి అని ఇద్దరు బ్రాహ్మణ దంపతులు ఉన్నారు. వాళ్లకు సంతానం లేదు. సంతానం కోసమని వాళ్ళు అనేకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేశారు. ఎక్కడ చేసినా ఏమీ చేసినా కూడా లాభం లేదు. ఒకరోజు అనుకోకుండా ఒక సాధువు వాళ్ళ ఇంటికి వచ్చాడు. చక్కగా ఆ సాధువును సేవించారు. ఆ సాధువు అనుగ్రహించాడు ఈయనను. అయ్యా నీకేం కావన్నో చెప్పవయ్యా, నేను అనుగ్రహించాలనుకున్నాను అంటే ఆత్మదేవుడు చెప్పాడయ్యా నాకు సంతానం లేదయ్యా, సంతానము కోసము నేను చేయనటువంటి యజ్ఞయాగాది క్రతువులు లేవు, ఎన్నో చేశానయ్యా, నాకు సంతానాన్ని ప్రసాదించండి అయ్యా అన్నారు. అయ్యో దానిదేముంది స్వామి, నువ్వు చేసినటువంటి సేవకు నేను సంతసించాను, తప్పకుండా నీకు నేను సంతానాన్ని ప్రసాదిస్తాను అని ఒక ఫలాన్ని ఇచ్చాడు.
ఆయన ఆ యొక్క ఆత్మదేవుడికి. ఆయన ఏం చేశాడంటే ఆ ఫలాన్ని తీసుకొని వచ్చి ఆయన భార్య అయినటువంటి దుందులికి ఆ ప్రసాదాన్ని ఇచ్చాడు. అమ్మా, ఇది మనకు ఒక ఋషి ఇచ్చారు, దీన్ని తిన్నట్లయితే మన తప్పకుండా సంతానం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది. అందులో సాధువుల ప్రసాదం కాబట్టి నిస్సందేహంగా మనం కలిగేటువంటి సంతానము సత్సంతానం కలుగుతుంది అన్నాడు. కానీ పాపం సంతానాన్ని పొందాలనేటువంటి ఆలోచన కేవలం ఆత్మదేవునికి మాత్రమే ఉన్నది, దుందులికి లేదు. ఆమె అనుకున్నది, ఇది పెద్ద వ్యవహారం, 9 నెలలు మోయాలి, ఈ ప్రసవ వేదనను అనుభవించాలి, ఇదంతా ఎందుకు అని అనుకున్నది. సరిగ్గా అదే సమయంలో ఈమె అదృష్టావశాత్తు ఆమె చెల్లెలు ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చే సమయానికి ఆమె గర్భవతి, నెల తప్పి ఉన్నది. సరే, ఈ విషయాన్ని రహస్యంగా చెల్లెకు చెప్పింది. ఏమని? ఇదిగో నేను ఈ పండును తినను, నువ్వు ఎలాగూ నెలదప్పి ఉన్నావు కదా, ఇద్దరు మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం, ప్రసవించిన తర్వాత నీ కొడుకునే నా కొడుకుగా పరిచయం చేస్తాను, దానికి కానీ నీకు ఎంతో కొంత ఇస్తా, ఫ్రీ సర్వీస్ ఏం కాదు అని చెప్పింది. సరే, అయిపోయింది. మరి ఆ ఫలాన్ని ఏం చేసింది? ఆ ఫలాన్ని తన గోశాలలో ఉన్నటువంటి ఒక ఆవుకి ఇచ్చేసింది. ఆ ఆవు తినేసింది. సరే, 10 నెలలు గడిచాయి. 10 నెలలు గడిచిన తర్వాత ఇక్కడ ఆవు ప్రసవించింది, అక్కడ భార్య దుందులి కూడా ప్రసవించింది. సరే, ఆ భార్యకు పుట్టినటువంటి వానికి దుంధుకారుడు అనే పేరు పెట్టాడు. ఈ ఆవుకు కూడా ప్రసవించింది. వీడికి ఆవు కూడా మానవ రూపంలోనే జన్మించాడు. ఒక చెవులు మాత్రమే గోవు చెవులు ఉన్నాయి, అందుకే గోకర్ణుడు అంటే గోవు లాంటి కర్ణములు కలిగినటువంటి వాడు అని గోకర్ణుడు అని వీరికి పేరు పెట్టాడు. సరే, ఇద్దరిని కూడా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. సరే, ఈ విధంగా జరుగుతూ ఉండగా దుందుకారుడేమో సర్వం భ్రష్టు పట్టిపోయాడు. 7 సంవత్సరాలు ఉపనయనాలు చేస్తే స్నానం లేదు, సంధ్యావందనం లేదు, గాయత్రి అనుష్ఠానం లేదు, వాడికి లేనటువంటి దురలవాట్లు లేవు, వాడికి బానిసైపోయి మొత్తం భ్రష్టు పట్టిపోయి ఒక దుర్మార్గుడిలాగా ఒక నీచుడిగా మారిపోయి తిరుగుతూ ఉన్నాడు వాడు. ఈ గోకర్ణుడేమో చక్కగా స్నానము, సంధ్య అనుష్ఠానము, దేవతాక్షేత్రాలకు వెళ్ళడము, తపస్సు చేసుకోవడము, వేదాధ్యయనం చేయడము, ఇవన్నీ వీడు చేస్తూ ఉన్నాడు. సరే, ఈ ఆత్మదేవుడికి దుందులికి ఎక్కడ లేనటువంటి బాధ. దుందులికి తెలుసు విషయమయ్యో, నేను ఈ విధంగా చేయడం వల్లనే ఈ విధంగా పుట్టాడే వీడు అని. కానీ పాపం అప్పటి వరకు ఈ వీడికి మాత్రం తెలియదు, ఆత్మదేవుడికి మాత్రం. సరే, తల్లిదండ్రులు ఇద్దరు కూడా బాధపడి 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 చివరకు ఆ మనోవ్యాకులతతో ఇద్దరు కూడా చనిపోయారు. సరే, ఇక వ్యవహారం నడుస్తూ ఉంది. కొంతకాలం తర్వాత ఈ దుందుకారుడు వేశ్యాలోలుడై చివరికి ఆ వేశ్యల చేతనే చంపబడ్డాడు.
వాడికి ప్రేతత్వం వచ్చింది. ఎందుకు వచ్చింది ప్రేతత్వం అంటే, వాడు బ్రతుకున్న రోజులు వాడు చేయనటువంటి పాపాలు లేవు, అనేకమైన పాపాలు చేశాడు. పోనీ ఆ పాపాలు చేసిన తర్వాత అయినా కూడా గతించిన తర్వాత వీడు అంత్యక్రియలు చేసేటువంటి వాడు ఒకటి ఉండాలి కదా. ఎవడు లేడు అంత్యక్రియలు చేయడానికి. నిత్యకర్మ చేయాలి, వీడి పేరు మీద గోదానం చేయాలి, దశదానాలు చేయాలి, షోడశదానాలు చేయాలి, నిత్యకర్మ విధి ఆచరించాలి, దశాహము, ఏకాదశాహము, ద్వాదశాహము ఇవన్నీ శ్రద్ధగా చేసేవాడు కావాలి. చేస్తే కొంతలో కొంతైనా ఉపశమనం జరిగే అవకాశం ఉంటుంది. వాడికి అవకాశాలు ఏమీ లేవు. కాబట్టి వాడు ఏమైపోయాడు, వాడికి ప్రేతత్వం అనేది వచ్చింది. వాడు ప్రేతగా మారిపోయాడు. ఇక గోకర్ణుడు మాత్రం బుద్ధిమంతుడు, మహాతపస్వి. అతడు ఏం చేశాడంటే, ఆ యొక్క అన్న యొక్క వ్యవహారం కొంత ఆయనకు తెలుసు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఇక్కడ గైరో బ్రహ్మకపాలంలో ఇలాంటి ప్రాంతాల్లో పిండ ప్రదానం చేయడము, తనకున్నంతలో బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయడము, తర్పణాలు వదలడము ఇత్యాదులు చేస్తూ ఉన్నాడు అన్నయ్య గురించి. కానీ ఏం చేసినా కూడా సరిపోవడం లేదు. అంటే ఇక్కడ గోకర్ణుడు చేసేటువంటి దాన ధర్మాలే కానీ శ్రాద్ధ కర్మలే కానీ వాడి ప్రేతత్వం తొలగించడానికి మాత్రం సరిపోవడం లేదు. ఆ విధంగా తీర్థయాత్రలు సేవించి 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 ఒకరోజు ఈ యొక్క గోకర్ణుడు ఇంటికి వచ్చి పడుకున్నాడు. ఇలాగే పడుకోగానే ఆ ప్రేత మాట్లాడుతూ ఉన్నది. మరి ప్రేత మాట్లాడుతుందని ప్రేతకు మాట్లాడే అవకాశం కూడా ఉండదు. కానీ వీడు చేసినటువంటి గోకర్ణుడు చేసినటువంటి పుణ్య విశేషాల వల్ల వాడికి ప్రేతత్వం అయితే పోలేదు, కానీ మాట్లాడే శక్తి వచ్చింది. వీడు నా తమ్ముడు, నా తల్లి, నా తండ్రి, నేను చేసినటువంటి పాపాలు ఇవి, నా వ్యవహారం ఇది అనే ఒక స్ఫురణ మాత్రం వచ్చింది అంతే. ప్రేతత్వం పోయే అవకాశం అయితే లేదు. అప్పుడు అన్నట్టు, సోదరా, నేను ప్రేతత్వంతో విపరీతమైనటువంటి బాధ అనుభవిస్తున్నాను రా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు ప్రేతత్వం నిర్మూలన చేయించురా నాయన అన్నాడు. ఏమిటన్నయ్యా, నేను ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేశాను, ఎక్కడెక్కడో తర్పణాలు వదిలాను, శ్రాద్ధాది కర్మలు చేశాను, అయినా కూడా నీ ప్రేతత్వం పోలేదా? పోలేదురా నాయన. సరే, నాకు కొంత అవకాశం ఇవ్వు, ఒక నెల రోజులు నాకు అవకాశం ఇయ్యరా నాయన, నేను ప్రయత్నం చేస్తాను అని సూర్యోపాసన చేశాడు. సూర్యోపాసన చేస్తే సూర్యుడు ఏం చెప్పాడయ్యా అంటే వీడికి, నాయన భాగవత సప్తాహాన్ని చేపించు, ఇది ఒకటే మీ సోదరుని యొక్క మీ సోదరుడికి ముక్తిని ప్రసాదించేటువంటిది, ఈ ప్రేతత్వాన్ని తొలగించేటువంటి శక్తి కేవలం ఆ భాగవతానికే ఉంది అనగానే, సరే ఒకరోజు ఒక మంచి భాగవతాన్ని చెప్పేటువంటి ఒక బ్రాహ్మణ్ణి నియమించాడు. మీలాంటి శ్రద్ధగా వినేటువంటి శ్రోతలు కొంతమంది కూర్చున్నారు. చెప్పాడు వీడికి, అన్నయ్య అన్నీ సర్వం సిద్ధమైనవి, ఇప్పుడు నీ చేతిలోనే ఆధారపడుతుంది నీ ప్రేతత్వం పోగొట్టుకోవడం, ఏం చేయాలరా నాయన, ఆ భాగవతాన్ని నువ్వు వినాలి అంటే వీడు ప్రేత కాదు, అంత తొందరగా వినడానికి వీడు మనసు అంగీకరించదు. అమ్మ బాబోయ్, నేను ఎక్కడికి వెళ్ళిపోతానో ఏమో అని వాడు ఏం చేశాడంటే, ఈ వెదురు కర్ర ఉంటుంది కదా, వెదురు దాన్ని మనం బ్యాంబూ ట్రీ అంటాం, వెదురు కర్ర. ఆ వెదురు కర్రలో దూరాడు వాడు, వాడు ప్రేతమై. ఆ వెదురు కర్రకు కణుపులు ఉంటాయి, ఆ కర్ర కణుపులు ఉంటాయి. ఆ వెదురు కర్రలో ఎందుకు దూరాడంటే, ఏమో చిత్తం సామాన్యమైనది కాదు కదా, ఏమో మధ్యలో ఎటో వెళ్ళిపోతే ఇంత చేసింది మా వాడు వ్యర్థమవుతుంది, నా ప్రేతత్వం పోదు. అందుకని వాడు వెదురు కర్రలో దూరాడు. దూరి ఇహ కంచు కదలకుండా కూర్చున్నాడు అందులోనే. ఇక ఒకరోజు భాగవతం కాగానే ఠప్ అని ఆ కడుపు పగిలిపోవడము, రెండో రోజు ఠప్ అని రెండో కడుపు, ఈ విధంగా 7 రోజులు గడిచేసరికి 7 కణుపులు పగిలిపోయాయి. దివ్యమైన ప్రేతత్వం పోయి దివ్యమైనటువంటి శరీరంతో బయటకు వచ్చాడు వాడు. గోకర్ణ ఈ యొక్క దుందుకడు అందరూ చూస్తగానే విష్ణులోకం నుండి విష్ణుదూతలు వచ్చారు, పల్లకి తీసుకొని వచ్చారు. విష్ణుదూతలు వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయారు. ఆశ్చర్యపోయింది వీడు, ఓహో నిజంగా.